అసలు మన రాజకీయ చరిత్ర తెలుసుకుంటే కానీ మీకు జ్ఞానోదయం కాదు. అసలు మన రాజకీయ వంశవృక్షానికి తాత
గాంధీ తాత.
చీచి, మహాపాపం. ఇంత తప్పు చెప్పినందుకు ఇంటికి వెళ్ళి 4 సార్లు చెంపలేసుకుని 8 సార్లు గుంజీలు తీ.
మరి ఎవరెత్తి?
తెల్లోడు.
తెల్లోడా?
తెల్లోడు తాత, తండ్రి చట్టం, తల్లి న్యాయం. వీళ్లకు పుట్టిన ముగ్గురు ముద్దు బిడ్డలు మినిస్టర్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు.
ఓహో, తల్లుంది, తండ్రున్నారు, బిడ్డలున్నారు, వారి పిల్లలు కూడా ఉండాలిగా.
ఉన్నారప్ప, ఒకళ్ళ ఇద్దరు.
ఎవరు వాళ్ళు?
డబ్బు, అధికారం.
వారి ఇంతమంది ఉన్నారు, భావవంతులు లేరా?
ఉన్నారప్ప, మీరే కేడీలు, రౌడీలు, బ్రోకర్లు. <laughs>